హలో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎండు ఆకులతోటి నేను తయారు చేసిన కంపోస్ట్ అండి. 3 వీక్స్లో మట్టిలాగా తయారైపోయింది చూసారా. ఎరువులు దొరకనప్పుడు మనం ఎండు ఆకుల్ని కంపోస్ట్ చేసుకొని ఈజీగా వాడుకోవచ్చు. ఇందులో నేను రాడిష్ వేశాను. రాడిష్ కూడా చాలా బాగా పెరుగుతుంది. నేను లాస్ట్ సీజన్లో టొమాటో కూడా ఇదే మెథడ్ ఫాలో అయ్యి పండించానండి. ఈ క్రాప్ అయితే అయిపోయింది. లాస్ట్లో కొన్ని టొమాటోస్ ఉంటే హార్వెస్ట్ చేస్తున్నాను. సో ఈ వీడియోలో నేను స్టెప్ బై స్టెప్ లీఫ్ కంపోస్ట్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. Welcome to Leela talks, నేను లీలా. లీఫ్ కంపోస్ట్ చేయడానికి బెస్ట్ టైం అంటే సమ్మర్ అండి. సమ్మర్ అయిపోయిన తర్వాత లీవ్స్ సరిగ్గా డీకంపోజ్ కావు కాబట్టి నేను ఈ మెథడ్ ఫాలో అవుతున్నాను. మీకు అందుబాటులో ఉన్న ఎలాంటి డ్రై లీవ్స్ అయినా తీసుకోండి. మన గార్డెన్లో వస్తూ ఉంటాయి కదా ఎండుటాకులు, అవైనా కలెక్ట్ చేసుకొని వాడుకోవచ్చు. లేదంటే గానుగాకులు, పొంగామియా ఆకులు అంటారు కదా, అవి దొరికితే తప్పకుండా వేస్ట్ చేయకుండా లీఫ్ కంపోస్ట్ తయారు చేసుకోండి. గానుగ వేప ఆకులు వాడినట్లయితే మనకి మొక్కలకి వచ్చే డిసీజెస్ కానీ పెస్ట్ కానీ ఎలాంటి తెగుళ్ళైనా సరే మనం ప్రివెంట్ చేయొచ్చు. నాకు అవి దొరకలేదు, నేను లోకల్లో దొరికే ఆకులు వాడుతున్నాను. ఎండుటాకుల్లో మనకి ఎక్కువగా నైట్రోజన్ ఉంటుంది, ఫాస్ఫరస్, పొటాషియం తక్కువ మోతాదులో ఉంటాయి. ఈ మూడు కూడా మొక్కల ఎదుగుదలకి పనికొచ్చే ప్రైమరీ న్యూట్రియంట్స్ అన్నమాట. మిగతావన్నీ కూడా సెకండరీ న్యూట్రియంట్స్. ఇవే ఎక్కువ శాతం మొక్కకి అవసరం, ఎక్కువ మోతాదులో మొక్క వాడుకునే న్యూట్రియంట్స్ అన్నమాట. ఈ ఎండుటాకుల్లో పెక్టిన్ అనే ఒక హార్డ్ పదార్థం ఉంటుంది. అదంత ఈజీగా డీకంపోజ్ కాదు కాబట్టి ఎండుటాకుల్ని వాటర్లో 3 రోజుల పాటు నానబెట్టేసి తర్వాత ఫిల్టర్ చేస్తే ఇలాంటి ఒక సొల్యూషన్ మనకి తయారవుతుంది. ఈ సొల్యూషన్ని పడేయకుండా డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు. ఇది సంవత్సరం పాటు కుళ్ళిన ఎరువులు ఉంటాయి కదా, ఆ ఎరువు ఇస్తే ఎంత బలమో ఈ ఎండుటాకుల నుంచి వచ్చిన సొల్యూషన్ ఇస్తే కూడా అంతే బలం అండి. ఏ మొక్కకైనా ఇవ్వచ్చు. ఈ నీటిలో 3 రోజుల పాటు ఆకులు నానడం వలన దీనిలో కొన్ని రకాలైన సూక్ష్మజీవులు, మైక్రో ఆర్గానిజమ్స్ డెవలప్ అవుతాయండి. ఇవి మట్టిలో కలవడం వలన మట్టిని ఎన్రిచ్ చేసే కొన్ని ప్రాసెస్లో ఇవి పార్టిసిపేట్ చేస్తాయి. అంటే సాయిల్ని బాగా ఫర్టిలైజ్ చేస్తాయి. ఆ విధంగా కూడా మనకి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఈ ఆకుల వలన లేదా లీఫ్ కంపోస్ట్ మనం పాట్లో తరచుగా వేస్తుండడం వలన ఆ కుండీల్లో ఉండే ఎర్త్వార్మ్స్ ఉంటాయి కదండి, ఎర్త్వార్మ్స్కి మాయిశ్చర్ రిటెన్షన్ ఎక్కువగా ఉంటుంది. మనం కోకోపీట్ వాడని అవసరం లేదు.
ఇంకా అర్త్వార్మ్స్ చనిపోకుండా కూడా ఈ ఎండుటాకులు మనకి చాలా బాగా హెల్ప్ చేస్తాయండి. ఇప్పుడు ఈ సొల్యూషన్ ఉంది కదా, దీన్ని డైల్యూట్ చేద్దామండి. హాఫ్ బకెట్ సొల్యూషన్కి హాఫ్ బకెట్ వాటర్ని కలిపేసి మొక్కలకి, అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. మొక్కలకి ఇవ్వగా మిగిలిన లిక్విడ్ ఏదైనా ఉంటే దాన్ని స్టోర్ చేసుకొనైనా ఇవ్వచ్చండి. కాకపోతే మనం ఇచ్చేటప్పుడు స్టోర్ చేసిన లిక్విడ్ని కూడా వాటర్ తోటి డైల్యూట్ చేసి ఇస్తే మొక్కలకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ సొల్యూషన్ని మొక్కలకి ఇచ్చి చూద్దామండి. రిజల్ట్ కూడా బాగా కనిపించింది. ఇవి వచ్చేసి జీనియా ప్లాంట్స్ అన్నమాట. మొక్కను బట్టి, మొక్క ఏజ్ని, హైట్ని బట్టి మనము కొంచెం కొంచెంగా వేసుకోవచ్చు. ఇవి చాలా చిన్న మొక్కలు కాబట్టి కొంచెం సరిపోతుంది. అలాగే మొక్క సైజుని బట్టి ఇంకొంచెం ఎక్కువ తక్కువ చేసుకుంటూ ఇవ్వచ్చండి. పూత పింద దశలో ఉన్న మొక్కలకైతే ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్తో పాటు మనం banana peel fertilizers, phosphorus potassium rich fertilizers కూడా ఇస్తూ ఉంటే ఫ్రూటింగ్గా బాగుంటుంది. ఇప్పుడు దీంతో మిగిలిన ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకులతోటి కంపోస్ట్ ప్రాసెస్ అయితే చూద్దామండి. దీనికోసం ఒక టబ్ తీసుకున్నాను. కింద హోల్స్ మాత్రం మ్యాండేటరీ అండి. ఫస్ట్ లేయర్ వచ్చేసి సాయిల్ తోటి వేసుకుంటున్నాను. ఇక్కడ నాది సాయిల్, నేను యూజ్ చేసే సాయిల్ వచ్చేసి తేమగా ఉంది, వర్షానికి తడిచిపోయి. కాబట్టి composting ప్రాసెస్లో మనం పైన నీళ్లు చల్లుతాం కదా, లేయర్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత నేను చల్లట్లేదు, ఎందుకంటే ఆకులు ఆల్రెడీ నానిపోయి ఉన్నాయి. అలాగే నేను తీసుకున్న సాయిల్ కూడా వెట్గా ఉంది కాబట్టి ఒక లేయర్ సాయిల్, ఇంకొక లేయర్ వచ్చేసి ఎండుటాకులు వేసేసుకోవడమే శాండ్విచ్ మెథడ్లో. మీ దగ్గర కిచెన్ వేస్ట్ ఏదైనా ఉంటే కిచెన్ వేస్ట్ కూడా వేసుకోవచ్చు. పైన లేయర్ వచ్చేసి సాయిల్ తోటి ఫిలప్ చేయాలి. ఈ కంటైనర్ కింద ఏదైనా ఒక ట్రే లాంటిది పెట్టుకుంటే పైనుంచి వచ్చే సొల్యూషన్ అంతా కూడా కింద ట్రేలో కలెక్ట్ అవుతుంది. ఈ సొల్యూషన్ని కూడా మనం డైల్యూట్ చేసుకొని ముందు సొల్యూషన్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఈ వర్షానికి తడిచినా ఏం కాదండి, 2 వారాల తర్వాత ఇలా తయారైంది. దీనిని డైరెక్ట్గా మనకు కావాల్సిన మొక్కలకి ఇవ్వచ్చు. నేనైతే ఇందులోనే డైరెక్ట్గా సీడ్స్ పెట్టాను, రాడిష్ పెట్టాను. నెల రోజులకి ఈ విధంగా రాడిష్ పెరిగింది. అలాగే చక్కగా కంపోస్ట్ కూడా తయారైంది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening and thanks for watching.